పోయినా అహంకారం ఉండదు.
హ్మ్.
అది కమ్యూనిస్టుల దగ్గర ఉన్న ఫారం.
హ్మ్.
సంఘ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీరు చూడండి, ఒక సోమవీర్రాజుని చూడండి, లేకపోతే కనుక ఒక విష్ణువర్ధన్ రెడ్డిని చూడండి, లేకపోతే కామినేనిని చూడండి, అంటే ఈ విష్ణుకుమార్ రాజుని చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఆ అలవాటు. ఆయన శ్రీనివాస్ వర్మ ఇప్పుడు గెలిచాడు కదా నరసాపురం, ఆయన చూడండి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
నాకు బాగా గుర్తు, మంత్రిగా చేసిన టైంలో కూడా మాణిక్యాలరావు గారు
హ్మ్. పైడికొండల మాణిక్యాలరావు. హ్మ్. అదే దేవాదాయ శాఖ మంత్రి.
అంటే వాళ్ళు ఎంత ఎంత ఇదిగా ఉంటారంటే వాళ్ళ మనస్తత్వం.
హ్మ్. హ్మ్.
నేను ఆయన మంత్రి అయిన తర్వాతన ఆయనకి గెస్ట్ కోఆర్డినేటర్తో ఫోన్ చేయించా, విజయవాడలో ప్రమాణ స్వీకారానికి ముందు ఒకసారి రావడానికి కుదిరితే చూడండి లైవ్లోకి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఎట్లా సాధ్యమని నాకు డౌటే.
హ్మ్.
కాకపోతే నాకు అప్పుడు జెమినీలో మనం కంటిన్యూగా లైవ్ ఇవ్వడానికంటే ఏదో ఒకటి కావాలి.
హ్మ్.
విజయవాడలో మన స్టూడియో వచ్చేటప్పటికి అప్పుడు రెడ్ ఎఫ్ఎం స్టూడియోలో ఉండేది, మన వెంచర్కి దగ్గర, అక్కడికి రమ్మనమంటే ఆయన వచ్చేసారు.
అవును. హ్మ్.
వచ్చేసి లైవ్లో మాట్లాడారు. అయిపోయాక అప్పుడు ఆయన అన్నారు, మీరు నన్ను మర్చిపోయి ఉండొచ్చండి, మీరు TV9లో ఉన్నప్పుడు నేను అప్పుడు ఫోటోగ్రాఫర్ నా ఏరియాలో, మీతో నేను ఫోటో అది కూడా దిగాను అని చెప్పి.
హ్మ్. అదే. హ్మ్.
అంటే నేను ఇక్కడికి వచ్చేసాను కదా నువ్వేంటరా అనుకోలే, అహం లేదు.
అదేలే. హ్మ్. అది లేదండి. అవును. హ్మ్.
తర్వాత కూడా నేను 4-5 సార్లు కలిసినప్పుడు కూడా ఆయన కానీ, నాకు బాలరాజు గారు కానీ, ఇట్లా చూస్తా కొంతమంది వ్యక్తులు మంత్రులు చాలా హుందాగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవినేని ఉమా ఉన్నాడు, లేకపోతే కనుక పయ్యావుల కేసు ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ ప్రవర్తనలోనే అవతల వాళ్ళని సామరస్యంగా మాట్లాడటం, స్నేహపూర్వకంగా మాట్లాడడం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. రిసీవ్ చేసుకునే విధానం. హ్మ్. అవును.